మ్యామ్ మీరు వస్తున్నారని చెప్పేసి రూమ్స్ అన్నీ నీట్ ఉంచిపించారు లాస్ట్ ఇంతకుముందు 1 hour before break.
ఓ
దాని తర్వాత మొత్తం అసలు ఇదంతా చెత్త చెత్త ఉండే, మాతో మళ్ళీ మేమే క్లీన్ చేసుకున్నాం మా రూమ్.
మీరే క్లీన్ చేసుకుంటే ఎట్లా? వాళ్ళ వర్కర్స్ అనే వాళ్ళు ఉండాలి కదా.
అది చేపిచ్చిర్రు, మళ్ళీ మీరు వస్తున్నారని మేము నార్మల్గా పెట్టుకున్నాం. అవన్నీ లోపల పెట్టి హ్యాంగర్స్ ఉన్నాయి అని తీపిచ్చేసేసిర్రు.
ఓ సేమ్ ప్రాబ్లమా? లీకేజ్. అరే మరీ ఘోరంగా ఉంది కదా. అదే అదిగో పడుతున్నాయి వాటర్ ఆల్రెడీ, ఇంకా కూడా స్మెల్ కూడా వస్తుంది కదా లీకేజ్ వల్ల. మొత్తం ఆ వాల్ అంతా ఎక్కువ పూరా అక్కడ పడుతున్నాయా? We will take care, don't worry.
Ma'am washrooms కొన్ని వాష్రూమ్స్ కి డోర్సే ఉన్నాయి మ్యామ్, లాక్ చేసాక ఉన్నాయి, అట్లా డోర్సే ఉన్నాయి.
డోర్స్ లేవు, లాక్స్ లేవు,
సగం సగం ఉంటాయి మ్యామ్.
సగం బాత్రూమ్స్కి లేవు.
అంటే కొన్ని వాటికి ఉన్నాయి మ్యామ్.
చూపిస్తావా లేనివి?
వాటర్ కూడా పోవు మ్యామ్, లీక్ అయితే పోవు, అది అట్లనే నిండిపోతుంది.
వాటర్ కూడా పోవు. చాలా ఘోరంగా ఉన్నాయి, ఎంత ఘోరంగా ఉన్నాయి తెలుసా? డోర్స్ మొత్తం ఊడిపోయి ఉన్నాయి.
లేట్ కానిస్టేబుల్.
అమ్మ నేను వామిటింగ్ చేసుకునేట్టుగా ఉన్నా, అంత భయంకరంగా ఉన్నాయి అవి. వాష్రూమ్స్ వాటర్ ఇక్కడ పడుతున్నాయి.
పైన ఫిఫ్త్ ఫ్లోర్ లో అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, ఆ నుంచి ఇట్లా పడుతున్నాయి మేము డ్రాప్ డ్రాప్.
ఓ
వార్డెన్ మ్యామ్ చెప్తే వార్డెన్ మ్యామ్ మీరు వెళ్ళి చెప్పాలి అది అని అంటారు మ్యామ్.
వాష్రూమ్స్ వాటర్ ఇక్కడ పడుతుంటే కూడా మిమ్మల్ని కేర్ చేయకపోతే వాళ్ళు ఇవాళ క్లోజ్ చేశారు అవి, మేము వస్తున్నామని. వాష్రూమ్ వాటర్ అవి చూడు అసలు కంప్లీట్ ప్యాకింగ్. డైనింగ్ హాల్ కూడా గాలి ఎక్కడి నుండి రావాలి సార్ వాళ్ళకి? మీరు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారా? ఒక గంట ఒక మనిషిని కూర్చోబెడితే ఊపిరాగి చచ్చిపోతాం మనం. మీరు ఫస్ట్ ఫ్లోర్ రండి నాతో ఇప్పుడు. ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళారా మీరు ఎప్పుడైనా?
వెళ్ళాను చాలా
ఎక్కడ నుండి చిన్న వెంటిలేషన్ ఉందా? బాత్రూమ్ డోర్స్ చూసారా మీరు?
చూసాను.
పబ్లిక్ యూరినల్స్లలో కూడా ఉంటున్నాయా అట్లా? ఉంటున్నాయా సార్?
యాక్చువల్గా రేపు హాలిడేస్లో రెనోవేషన్ మనం చేద్దాం.
ఒక్క నిమిషం సార్, నేను మీకు చూపిస్తాను యూరినల్స్వి. మనుషులు అనే వాళ్ళు ఎవరు అయితే అలా ఉండరు సార్.
హరిబరిగా మనం వస్తున్నామని క్లీన్ చేసేది కాబట్టి హాఫ్ క్లోజ్ చేసింది.
You call lady principal.
Sir ఈ డోర్స్ ఏంటి సార్? ఏం సార్ ఇది వాష్రూమ్? పబ్లిక్ యూరినల్స్ అయినా ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా ఉంటాయా సార్? పాములంట, జెర్రీలంట, కాక్రోచ్లంట. పిల్లలు మనుషులు అనుకుంటున్నారా లేకపోతే మీరు ఏమనుకుంటున్నారు అసలు? ఆర్ఫనేజ్ హోమ్స్లలో కూడా మనం ఇంత దారుణంగా పెట్టాం. మీరు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్. ఇది చూడండి, డోర్స్ చూడండి ఒక్కొక్కటి, అన్ని ఫ్లోర్స్లలో పరిస్థితి అది. శానిటరీ ప్యాడ్స్ గోడల మీద పెట్టేశారు, గోడల మీద పెట్టేశారు. ఎందుకంటే అక్కడ ఆప్షన్ లేదు వాళ్ళకి డస్ట్బిన్ది. ఇంత దారుణం. అమ్మ మీ ఇంట్లో మీరు ఇలాగే ఉన్నారమ్మా? చూడండి అదిగో ఆ డోర్స్ ఏందమ్మా, ఇటు రండి. పబ్లిక్ యూరినల్స్కి వెళ్దామమ్మా మనం ఇప్పుడు. అక్కడ ఇలాగే ఉన్నాయో చూద్దాం. ఇదేందమ్మా శానిటరీ ప్యాడ్స్? దాంట్లోనే స్నానం చేయాలంటే వాళ్ళు, దాంట్లోనే బట్టలు ఉతుక్కోవాలి, దాంట్లోనే రోజు ఒక్క లైట్ ఉందమ్మా టోటల్ వాష్రూమ్కి, ఒక్క ట్యూబ్ లైట్ ఉంది. రోగాలు ఇవ్వడానికి తీసుకొస్తున్నారమ్మా మీరు, చదువులు చెప్పడానికి కాదు, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు ఇచ్చుడు కాదు, నరకమైన లైఫ్ ఇవ్వడానికి తీసుకొస్తున్నారు ఇక్కడికి. ఒక్కదానికి సమాధానం చెప్పినాక నేను ఒక్క నిమిషంలో వెళ్ళిపోతానమ్మా ఇక్కడ నుండి. ఒక్క మాటకి సమాధానం చెప్పండి. ఇదిగో బాత్రూమ్లలో సగం బాత్రూమ్స్ అసలు పని చేయట్లే. ఒక టోటల్ అంత పిల్లలకి 2 బాత్రూమ్లు ఉంటే ఆ పిల్లలు ఎప్పుడు స్నానం చేయాలి, ఎప్పుడు వాష్రూమ్ వెళ్ళాలి? మధ్యలో 3 hours class ఉన్నప్పుడు వాష్రూమ్ వచ్చినా పీరియడ్ వచ్చినా కనీసం అలో చేస్తలేరంట. చాలామందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చాయంట. స్కిన్ మొత్తం చూపించారు పిల్లలు, ఎందుకంటే నేను లేడీ కాబట్టి వాళ్ళు చూపెట్టగలిగారు. ఏందమ్మా ఇది? చూడండి అమ్మా ప్రాబ్లమ్స్. మన పిల్లల్ని మనం ఇలాగే వదిలేస్తామమ్మా. చూడండి అసలు ఇదో ఇదిగో ఏందమ్మా ఇది? మీ ఫుడ్ తిని చూడండి అసలు కాక్రోచెస్ బెడ్లో, అందరి బెడ్స్ కింద కాక్రోచెస్. కాక్రోచెస్ వస్తున్నాయంటే పెస్టిసైడ్స్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళనే మీరు కొట్టుకోమని చెప్తున్నారంట. రాంగ్ కాదు, ఇంతమంది పిల్లలు చెప్పిన వాయిస్ రికార్డింగ్ మొత్తం ఉందమ్మా.
పెస్టిసైడ్స్ వాళ్ళు వస్తారు మేడం,
వాళ్ళది రాంగ్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా.
పెస్టిసైడ్స్ వాళ్ళు వస్తారు,
నేను ఒకటే మాట చెప్తున్నా,
షీట్ ఉంది మేడం. వాళ్ళు ఏ డేట్న
షీట్ ఉంది.
నేను ఒకటే మాట చెప్తున్నాను అమ్మ, ఒకటే మాట చెప్తున్నాను.
ఏ టైంకి వచ్చి సార్ చూపించాం.
నేను వీళ్ళ వైపు మాట్లాడా వాళ్ళ వైపు మాట్లాడడం అనేది కాదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూద్దాం మేడం.
ఇదే చూడండి ఒక్కొక్కరికి స్కిన్ ప్రాబ్లమ్స్. ఏంది అసలు ఇది? ఇదిగో మేము వస్తున్నామని వాళ్ళకు ఒక గంట ముందు వెళ్ళిపోయి రూమ్స్ వాళ్ళతో క్లీన్ చేయించారంట. క్లీన్ చేయని రూమ్ ఏమో ఇంత దరిద్రంగా ఉంది.
క్లీన్ చేయమని కాదు మేడం,
క్లీన్ చెయ్యరు మేడం,
ఇదిగో
బెడ్షీట్స్ అవి మడత పెట్టుకోమన్నాం మేడం.
బెడ్షీట్స్ ఫోల్డ్
చూడండి,
అసలు మీరు వస్తారని కూడా మాకు తెలియదు మేడం.
చేసుకోమంటాం అంతే. తెలియదు కదా మేడం,
చీపురు పట్టుకొని ఊడ్చుకున్నారంట వాళ్ళే పిల్లలు.
లేదు మేడం, హౌస్ కీపింగ్ వాళ్ళు ఉంటారు.
హౌస్ కీపింగ్ వాళ్ళు అందరూ ఉన్నారు కదా మేడం.
చెప్పారమ్మా.
1000 students will not be live.
ఇప్పుడు పిలిపించి మాట్లాడదాం, పిలిపించి అదే 800 పిల్లల్ని కూర్చోబెడదాం, హౌస్ కీపింగ్ కూర్చోబెడదాం, మీరు కూర్చోండి.
800 మెంబర్స్ సార్, హౌస్ కీపింగ్ మొత్తం ఉన్నారు. మాట్లాడండి
ఒక్కరంటే అబద్ధం చెప్పారు అనుకుందాం. ఇండివిజువల్గా ఒక్కొక్క రూమ్లో వెళ్ళి మాట్లాడాను నేను, అందరినీ కంబైన్డ్గా కూర్చోబెట్టి మాట్లాడలే.
డైలీ ఊడ్చి తడిగుడ్డ పెట్టి వెళ్తారు.
సరే, ఒకరు చెప్పారు, ఇంకొకరు కూడా అదే ఎందుకు చెప్తున్నారు మరి?
డైలీ క్లీనింగ్ ఉంటుంది మేడం, వాళ్ళు డైలీ చేస్తారు.
సరే, ఒక్కటే అమ్మ, ఒక్కటే మాట, డిబేట్ లాగొద్దు, డిస్కషన్ లాగొద్దు, ఒకటే మాట.
వాష్రూమ్స్ 2 టైమ్స్ క్లీన్ చేస్తారు.
మిగతా
ఇప్పుడు ఒక పిల్లలు చెప్పారు ఏంటంటే, అమ్మ ఊడవరు, చీపురు పట్టుకొని మేమే ఊడవాల్సి వస్తుంది, ఇవాళ మీరు వస్తున్నారని చెప్పి ఒక 1 అవర్ మాకు ఫ్రీ టైం ఇచ్చి మొత్తం క్లీన్ చేసుకోండి అని పంపించారంట. బెడ్స్ అన్ని వాళ్ళే క్లీన్ చేసుకున్నారంట. ఈ మాటలు, పాములు వస్తున్నాయి, జర్రెలు వస్తున్నాయి, కాక్రోచెస్ అయితే మేమే ఫోటో ఇప్పుడే నేను మీకు చూపించాను. ఇవన్నీ వాళ్ళు చూపించినప్పుడు ఒకరి పిల్లలు అబద్ధం చెప్పింది, ఇంకొక పిల్లలు అబద్ధం చెప్పింది, ఒకరిదొకరికి ఎలా కనెక్ట్ అవుతుంది? ఒకరి వర్షన్ ఒకరికి ఎలా కనెక్ట్ అవుతుంది?
హౌస్ కీపింగ్ వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్ కూడా ఉంటుంది మేడం. డైలీ మార్నింగ్ అన్నింటికి వచ్చేది, ఈవినింగ్ అన్నింటికి వెళ్ళేది, ఆ రిజిస్టర్ చూపి
ఎన్ని క్లీన్ చేస్తున్నారు, అన్ని ఫొటోస్తో కూడా ఉంటాయి మేడం.
మీరు చెప్తున్నారమ్మా, అది మీరు చెప్పడం కాదు, పిల్లలు చెప్పాలి. ఒక మేల్ ఉంటాడంట టాయిలెట్స్లో క్లీనింగ్కి, అతను 24/7 అక్కడే ఉంటాడంట, మార్నింగ్ టు ఈవినింగ్.
మేడం వాళ్ళు ఈవినింగ్ 5:30 వరకు
ఇప్పుడు పిలిపిస్తా, 5:30 దాకా ఉంటాడంట. ఒక్కరే పిల్లలు ఏదన్నా ప్రాబ్లం వచ్చి పైకి వెళ్ళినప్పుడు అతను ఏదన్నా మిస్బిహేవ్ చేస్తే దానికి బాధ్యత ఎవరు? సీసీ కెమెరాస్ ఉన్నాయా?
He was there when
ఉన్నాయి ఉన్నాయి మేడం.
total work చేస్తున్నాయా? అతని ఫోటో
అతను స్కానింగ్ మేడం.
పైన వార్డెన్స్ ఉంటారు
స్కావెంజర్ని 5:30 దాకా ఎలా అలో చేస్తారు మీరు మేల్ని గర్ల్స్ హాస్టల్లో?
బ్రేక్ టైంకి వచ్చేస్తారు మేడం. 5:30కి బ్రేక్ వాళ్ళకి, 5:30కి కిందకు వచ్చేస్తారు, క్లీన్ చేసి వస్తారు
లేదమ్మా, లేదమ్మా, 5:30 వరకు అక్కడే ఉంటాడట. అతన్ని ముందు బోల్ట్స్ లేవని కొన్ని బాత్రూమ్లకు వెళ్ళడానికి కూడా వీళ్ళు మొహమాట పడి బాత్రూమ్ ఆపుకుంటున్నారంట, లేదంటే వేరే ఫ్లోర్కి పరిగెత్తుతున్నారంట. హాఫ్ అన్ అవర్ ఫుడ్ కోసం అలౌ చేస్తున్నారంట. హాఫ్ అన్ అవర్ అలౌ చేస్తే ఆ హాఫ్ అన్ అవర్లో వాళ్ళు 5th floor నుండి కిందకి దిగాలి, ఆ క్యూలో నిలబడాలి, తినాలి, మళ్ళీ క్లాస్ రూమ్కి వెళ్ళాలి. సాధ్యమవుతుందా సార్ అది?
మేడం. నేను 1 hour 15 minutes break madam వాళ్ళకి.
మనం ఒక పని చేద్దామమ్మా, పిల్లలందరినీ కూర్చోబెడదాం.
వాటర్ ఉన్నాయి ఫ్లోర్స్లో అన్ని.
ఇవాళ మనం వస్తున్నామని not working అనేది తీసేసి అవి పెట్టారంట, లేదంటే దాంట్లో అయినా లేవు, ఉన్న దగ్గర కూడా దాంట్లో కాక్రోచెస్ అంట.
అయినా లేవు వాటర్.
ఇప్పుడు ఇది క్లీన్ చేసినప్పుడు బాత్రూంలో క్లీన్ చేసిన బకెట్ తీసుకుపోయి దాంట్లో పెడుతున్నారంట. టాయిలెట్స్ క్లీన్ చేసే దగ్గర బ్రష్ తీసుకొచ్చి మంచినీళ్ళు అది ఎక్కడ పెడుతున్నారు? అమ్మ పిల్లలు అందరు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదమ్మా.
మేడం వాళ్ళు అలా అనుకుంటున్నారు మేడం, దేని బ్రష్లు దానికే ఉంటాయి మేడం.
అమ్మ పిల్లలు కళ్ళతో చూసి చెప్పారు ఇవన్నీ, వాళ్ళ కళ్ళతో చూసి చెప్పారు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళాను, ఇప్పుడు నేను మిమ్మల్ని నాతో పాటు ఆ రూమ్స్లోకి తీసుకెళ్తాను. రూమ్స్ కండిషన్ చూడండి మీరు, రూమ్స్ కండిషన్ చూపెడదాం ఇటు.
సార్.
మేడం.
బట్టల తర్వాత విషయం, బట్టలైనా పర్వాలేదు. ఆ రూమ్స్ కండిషన్ చూడండి ఒకసారి. ఏందమ్మా ఈ రూమ్స్ మొత్తం లీకేజ్ అయ్యి కింద వాటర్ పడి, బెడ్ల మీద వాటర్ పడి, ఎవరన్నా మనుషులు అనేవాళ్ళు ఉండే అటువంటి ప్లేసెస్ ఏనా ఇది? ఈ రూమ్ చూడండి, ఇలా ఉంటారమ్మా ఎవరన్నా? ఇది రూమ్ చూడ,
ఆ రూమ్ నేను వెకేట్ చేయమంటే వాళ్ళు చెయ్యట్లేదు మేడం, చెయ్యట్లేదు.
పిల్లలే వెకేట్ చేయట్లేదా?
నేను మారమని చెప్పాను.
ఓహోహోహో, ఒక్క రూమ్ కాదమ్మా, అన్ని రూమ్ల కండిషన్ ఇదే ఉన్నది.
What is the strength in each?
అక్కడ తీసుకుపోయి ఎక్కడ పెడతారు మరి?
కొన్ని రూమ్స్ ఖాళీ ఉన్నాయి మేడం.
ఎక్కడున్నాయి ఖాళీ?
413
నేను 5 ఫ్లోర్స్ మొత్తం తిరిగానమ్మా.
మేడం, ఖాళీలు ఉన్నాయి మేడం.
ఇప్పుడు చూద్దాం మన ఇద్దరం వెళ్ళి.
షూర్ మేడం,
పిల్లలను అందరినీ పిలవండి, అందరినీ కూర్చోబెట్టి మాట్లాడతా.
అలాగే
మీది రైటా వాళ్ళది రైటా ఈరోజు తేలిపోవాలి.
తప్పకుండా మేడం, మీ ఇష్టం అది.
ఓకే, పిలిచేసేయండి అందరినీ, పిలిచేసేయండి.
ఈ మాట మేము కాదంటలేదు, కొంచెం మేము చెప్పేది కూడా.
పిల్లల ముందే మాట్లాడదాం ఏదైనా, పిల్లలు వెనకాలొద్దు.
Sunlight. Sunlight లేక we are forced to have even tablets sometimes in very rare cases when we are sick. Because of that, our immune system has gone down compared to others. Physical activity లేక, physical activity, only physical activity we have, we are just getting down, it's just getting up the stairs like that.
భయపడుతున్నారు తెలుసా మేము వెళ్ళిన తర్వాత మీరు పనిష్ చేస్తారని?
మాకు తెలియదుగా మేడం,
ఎందుకు తెలియదు? మీ ముందే కనిపిస్తుంది కదా.
మీరు అట్లా అనుకుంటారు అక్కడ.
మేము ఈ రూమ్కి రామంటే కూడా పంపిస్తారు మ్యామ్.
మేము రామంటే పంపించారు,
గొడవ పడతారు, తీసుకోండి తీసుకోండి బలవంతంగా ఇస్తారు.
మాకు ఈ రూమ్ వద్దు అని అంటే వినలే మీరు.
ఉన్నాను మేడం.
మేము ఈ రూమ్కి రామంటే కూడా పంపిస్తారు మ్యామ్. ఈ రూమ్కి రాము అంటే ఈ రూమ్ కోసం గొడవ పడతారు, తీసుకోండి తీసుకోండి బలవంతంగా ఇస్తారు. శానిటరీ ప్యాడ్స్ యూజ్ చేసినవి రోజు పడేరు, మరి డోర్ పక్కన పెడతారు. ఆంటీ తీయండి అంటే మేము క్లీన్ చేస్తాం కదా, మీకేంది ప్రాబ్లం అని అంటారు.
మ్యామ్, జస్ట్ 2 వాష్రూమ్స్ ఉన్నాయి మ్యామ్. అందులో కూడా ఒక దాంట్లో వాటర్ వస్తే ఒక దాంట్లో వాటర్ రావు మ్యామ్.
అండ్
మళ్ళీ ఈ మార్నింగ్ కూడా 7కి లేకపోయినా కూడా 7:30 వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది మ్యామ్.
వాటర్ ఫుల్ లీకేజ్ స్నానం దగ్గర కూడా రోజు లైక్ స్నానం చేస్తాం కదా మ్యామ్, వాటర్ అంతా బయటికి వస్తుంది.
ఆ పేపర్ ఏది? పేపర్ ప్రాబ్లమ్స్ చిట్టా.
చూడండి మ్యామ్.
రూమ్స్ కండిషన్ చూసి మీరు బాగుంది అని అంటే దానికి నేనేం సమాధానం చెప్పాలి? రైట్, స్టాఫా మీరు?
వైస్ ప్రిన్సిపల్ దీప్తి.
స్లమ్స్లలో నుండి వచ్చారని అన్నది ఎవరు? పిలిపిస్తా ఇప్పుడు పిల్లల్ని. స్లమ్స్లలో నుండి వచ్చారు, ఇంతకన్నా మంచి ఫుడ్ కావాలా, ఇంతకన్నా మంచి ఫెసిలిటీస్ కావాలా అని ఆ భాష ఆమె ఆ భాష ప్లీజ్ నేను నా నోటితో ఆ మాటలు అనలేను. మీరు విన్నారు కదా అనేటప్పుడు ఏమన్నారు ఒక్కసారి చెప్పారమ్మా, దగ్గరికి వెళ్ళి చెప్పండి. మానం సిగ్గు లేదా?
లేదు మమ్మీ,
ఒక్కరిద్దరు కాదమ్మా, ఇండివిజువల్గా ఎవరి రూమ్స్లలో వాళ్ళతో మాట్లాడితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ప్రతి ఒక్కరు.
వాళ్ళైతే అప్పటికప్పుడైతే అనుకోలేదు కదా, అరే మనం అందరం ఇది చెప్పుదాము అని అయితే ఎవరు అనుకోలే కదా. మరి అందరు అదే మాట ఎందుకు చెప్తారు నిజంగా తప్పైతే? మేల్ స్టాఫ్ కూర్చున్నారు, ఒకవైపు క్లాస్ రూమ్స్ ఉన్నాయి, ఒకవైపు హాస్టల్ ఉంది. ఎలా అలౌ చేస్తారు మేల్ స్టాఫ్ని అట్లా?
If something happens అంటే దీంట్లోనే దాపెడదామనా? మార్నింగ్ 3 దాకా కూర్చోబెట్టి రాయించడం ఏందమ్మా? మళ్ళీ రోజంతా పిల్లలు ఎలా చదవాలి?
ఇంపోజిషన్స్ రాయిస్తుంటారు, తింటుంటారు.
Not right, this is not right. ఇప్పటికిప్పుడు మేము ఇన్ఫార్మ్ చేస్తేనే వచ్చింది కదా. ఇప్పుడు మా స్టాఫ్ మేమైతే మాట్లాడుకోలే కదా. అమ్మ ఏమేమి చెప్పారు కొంచెం చెప్పండి
అని తీసుకున్నాం మేడం, రికార్డెడ్.
నాతో పాటు. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ అన్ని ఫ్లోర్లు తిప్పుతా, మీకు అన్ని రూమ్స్ తిప్పుతా. అది మనుషులు ఉండగలిగిన ప్లేస్ అయినా రూమ్స్ అయినా మీరు ఒక్కసారి చెప్పాలి అంతే. ఒకసారి రమ్మనండి, తొందర రమ్మనండి అందరినీ. అదేంటి
లాక్టోకెలమైన్ క్రీమ్
లాక్టోకాలమైన్ క్రీమ్, ఇంకొకటి ఏమన్నది జిందా తిలిస్మాత్, గ్లాస్లో వేయడం, తాగండి అని ఇవ్వడం కాఫ్ వస్తే.
దీన్ని తెలుసు.
బ్లడ్ వామిటింగ్ అయిందా ఈ మధ్య ఒక అమ్మాయికి? అయిందా అవ్వలేదా? అయిందా అవ్వలేదా?
వాళ్ళు చెప్తున్నారు చేసుకోరంటే వామిటింగ్ చేసుకోరు,
వెంటనే తీసుకెళ్తాం మేము హాస్పిటల్.
బట్ అయ్యిందా అవ్వలేదా?
లేదు మమ్మీ, బ్లడ్
లేదా? ఇప్పుడు అమ్మాయిని పిలిపిస్తా, మీ ఎదురుగానే పిలిపిస్తా.
అయ్యి ఉండొచ్చు మేడం. వీళ్ళు మార్నింగ్ వచ్చి ఈవినింగ్
వీళ్ళకు తెలిసి, తెలియక కాదది, వీళ్ళకి తెలిసి
అట్లాంటివి ఉంటే మెయిన్ హాస్పిటల్.
బ్లడ్ వామిటింగ్ అయ్యింది, కాఫ్ వచ్చి వచ్చి అంటే కూడా అదే మళ్ళీ జిందా తిలిస్మాత్ లేదంటే డోలో 650 ఇచ్చి ఏం కాదు, చదువు తప్పించుకోవడానికి చేస్తున్నారు మీరు ఇవన్నీ నాటకాలు.
హాలిడేస్ కావాలని ఇట్లా చేస్తున్నారు.
రెండు వడబెడతారంట, ఇంకొకటి తినబుద్ధి అవుతుందంటే కూడా ఇవ్వరంట. ఏదో ఏ రోజైనా కూర బాగుంది అనని ఇంత ముందు పెట్టేసి మళ్ళీ పెట్టమంటే చాలు అని క్యాంటీన్లో కూడా 10 రూపాయల వస్తువు 20 రూపాయలంట. ఆ తర్వాత మిగిలిన డబ్బులు ఇస్తే పడేస్తారంట చేతికి ఇవ్వకుండా.
అవి రెండు ఇన్ఫార్మ్ చేసాము.
ఫోర్త్ ఫ్లోర్లో కూడా ఇదే ప్రాబ్లమ్ సేమ్. వాష్రూమ్ వాటర్ అంతా వీళ్ళ పైన పడుతుంది, అదే వాటర్లో ఉంటుంటే ఇబ్బంది పడుతున్నామని చెప్తే ఏమవుతుందిలే అని అంటున్నారంట. ఇదిగో ఈ రూమ్ కూడా క్లీన్ చేయలేదు. మిగతా అంటే మేము పైదాకా వస్తామని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనట్టున్నారు. అసలు మనుషులు ఉండే స్థలమేనా ఇది?
మమ్మల్ని మేము ఏమన్నా చెప్తా అంటే మీరు మీరు వచ్చి రా వస్తారు కదా ఒకసారి.
మేడం ఇక్కడ కూడా వాష్ చేస్తారు అక్కడ ఉన్న వాటర్ ఇందులోకి వస్తాయి మ్యామ్. ఫుల్ అయిపోతే మొత్తం బయటికి వచ్చేస్తాయి.
మళ్ళీ వాటర్ మార్నింగ్ మార్నింగ్ అసలు వాటరే రావు మ్యామ్. అటు సైడ్ వెళ్ళి మా ఊరికి వాష్.
మొత్తం అక్కడ ఇక్కడ కనెక్షన్ పెట్టారు మ్యామ్. ఇదంతా ఫిల్ అయిపోయి ఇక్కడ బయటి వరకు వచ్చేస్తాయి.
చండాలంగా ఉంది బాబోయ్.
ఇది కూడా అసలు పని చేయదు మ్యామ్.
క్లోజ్ పెట్టది విండో డోర్స్ చూడు ఒకసారి. అసలు ఈ కాలంలో ఎవడన్నా అలాంటి డోర్స్ లేబర్ హౌసెస్లో కూడా ఇంత దారుణంగా ఉండవు.
ఇది అసలు ఇందులో వాటరే రావు మ్యామ్, పని చేయదు, ఖాళీ ఉండిపోతుంది. మగ్స్ లేవు, ఏం లేవు, ఆహా అసలు లేవు.
మగ్స్ కూడా లేవు. మగ్గు లేకుండా ఎలా పడతారంట?
అక్కడ అన్ని పిల్లులు ఎలుకలు అక్కడి నుంచి వస్తాయి.
సార్ ఇలా ఉండొచ్చునా సార్?
లేదు, మీరు యాక్చువల్గా
ఇలా ఉండొచ్చునా? మీరు రీజన్స్ చెప్పొద్దు నాకు.
ఉండకూడదు.
మగ్స్ని ఇక్కడ వాడతారు, అక్కడ వాడతారు మంచినీళ్ళకి. ఆ డోర్స్ చూడండి ఒకసారి, మీరు డోర్స్ చూడండి. మనుషులు అనే వాళ్ళు ఎవరైనా ఇంకా లోపల కనుక చూసారనుకోండి, ఇక్కడే వామిటింగ్ చేసేసుకో.
ఇప్పుడు కూడా మీరు మ్యామ్ ఏమన్నా చెప్తే నాకు లేదా అమ్మా, ఏమన్నా మా వాష్రూమ్ వస్తుందంటే నాకు వస్తుంది కదమ్మా, ఆమె వెళ్తుంది కదా మ్యామ్, మాకు కూడా పంపారు కదా. మేము అడుగుతానేమో అస్సలు పంపదు. ఇంకా ఏదో ఒకటి కవర్ చేసి డౌట్ అని చెప్తాం మ్యామ్. ఫిఫ్త్ ఫ్లోర్లో ఒక మ్యామ్ ఉంటుంది, తనకు చెప్పి మ్యామ్ ప్లీజ్ మ్యామ్ డౌట్ అని చెప్పి వచ్చిన వాష్రూమ్ వెళ్తామంటే ఆమె షాక్ అవుతుంది మ్యామ్, వాష్రూమ్ కూడా పంపట్లేదు.
మ్యామ్ అట్లా ఆపుకొని ఆపుకొని లిటరల్ గా చాలా మందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నాయి మ్యామ్. లిటరల్ గా ఇప్పటికీ ఇంకా అది అట్లనే ఉంటుంది మ్యామ్.
Example of that ma'am.
అందుకే నేను ఇంకా వాటర్ వల్ల
అట్లాంటి చాలా ఇక్కడ వాటర్ కొత్త కొత్త ఫోర్త్ ఫ్లోర్ లో వాటర్ వస్తలే మ్యామ్, థర్డ్ ఫ్లోర్ కి వెళ్ళాలి.
వాటర్ థర్డ్ ఫ్లోర్ వెళ్ళాలంటే
డ్రిల్స్ వేసేస్తారు మ్యామ్. ఎమర్జెన్సీ ఉంటది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో మాకు సిక్ రూమ్ ఉంది మ్యామ్. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మ్యామ్ వచ్చి తీసుకొని వచ్చే వరకు ఆగలేం కదా మ్యామ్. వెళ్ళాలంటే ఎట్లా మ్యామ్?
మొన్న నైట్ ఒక ఆమెకి బ్రీతింగ్ ప్రాబ్లమ్ వచ్చింది మ్యామ్.
లాక్ చేయమంటే తీయరు కొప్పడుతారు, మమ్మల్ని తిడతారు.
అస్సలు తీయలేదు.
రూమ్స్ లలో లాక్ ఇక్కడ గ్రిల్స్ చేస్తారు మ్యామ్. సపోజ్ ఏదైనా నేచురల్ డిజాస్టర్ వస్తే మా పరిస్థితి ఏంది మ్యామ్? ఎట్లా కిందకి వెళ్ళగలుగుతామా? ఎవరికి వాళ్ళే చూసుకొని వెళ్ళిపోతారు. మాకు పరిస్థితి ఏంది? సరే గేట్ దగ్గర వేసుకోండి, ఆ కింద ఫస్ట్ ఫ్లోర్ దగ్గర వేసుకోండి, ఇవన్నీ వేస్తారు మ్యామ్.
ఏ ఫ్లోర్ కా ఫ్లోర్?
ఇప్పుడు మాకు ఈ ఫ్లోర్ లో వాటర్ వస్తలేవు మ్యామ్. థర్డ్ ఫ్లోర్ కి వాటర్ కోసం పోవాలి కానీ నైట్ వాటర్ మార్నింగ్
మార్నింగ్ వాటర్
మీకు ఎక్కడిదక్కడ కారిడార్ లో వాటర్
ఒకటే ఒక ఫ్లోర్ కి ఒకటి. వన్ మంత్ అవుతుంది వాటర్ రాక. ఏదో వస్తున్నాయి మ్యామ్ అందులో.
15-20 days మేడం ఇప్పటికి
నార్మల్ ఫ్లోర్ క్లీన్ చేసే బకెట్స్ ఉంటాయి కదా, క్లీన్ కూడా.
అందులో పెట్టి చేస్తారు. మేము కూడా మనుషులమే కదా మ్యామ్,
2-3 టైమ్స్ కాక్రోచెస్ వచ్చినాయి మ్యామ్ వాటర్.
అందుకే ఆ ఫిల్టర్ మొత్తం బంద్ చేసారు ma'am. Fourth floor filter repair. Fourth floor లో 15 డేస్ అయింది మ్యామ్ సరిగ్గా వాటర్ లేక.
అదే దాంట్లో
పేరెంట్స్ వచ్చి మాట్లాడితే మీ పాపని సెక్షన్ చేంజ్ చేస్తాము, హయ్యర్ సెక్షన్ నుంచి లోవర్ సెక్షన్ కి చేంజ్ చేస్తాము.
మొన్న మా బాబాయ్ సీరియస్ అయితే ఇట్లా ఏపీపీ వాళ్ళకి చెప్తాం అది ఇది అంటే ఫుడ్ ఎందుకు మంచిగా ఉండాలి, మంచి లేకపోతేనేనా మ్యామ్ ఇట్లా food infections, food poisons, vomitings.
బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. మొన్న ప్రతి ఒక్కరికి టైఫాయిడ్, డెంగ్యూ, ఎన్ని ఫీవర్స్.
వన్ మంత్ లో 2 టైమ్స్ మోషన్స్ అయితే ఘోరం మ్యామ్, అసలు చెప్పలేను. అసలు నడవడానికి కూడా ఓపిక లేకుండా మ్యామ్ నాకు అంత మోషన్స్ అయిపోయినాయి.
ప్రిన్సిపల్ మ్యామ్ ఏమన్నా సీనియర్స్ ఇంటికి పోనీకి హోమ్ సిక్ కోసం యాక్టింగ్ చేస్తున్నారు, ఏమన్నా
ఏదంటే కూడా యాక్టింగ్ చేస్తున్నారు అంటారు మ్యామ్.
ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, అదే
నాకు ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు 3 టైమ్స్ టైఫాయిడ్ వచ్చింది మ్యామ్ ఈ ఫుడ్ వాటర్ వల్ల.
ప్రతి ఒక్కరు
మార్క్స్ తక్కువ వస్తున్నాయి.
ఇక్కడైతే వాష్రూమ్స్ రెండే. కొంతమంది స్టూడెంట్స్ కి ఇంతే చదివే కెపాసిటీ ఉంటుంది మ్యామ్. అది స్ట్రెస్ పెట్టడం తప్పు కదా మ్యామ్. ఎంత చదివినా కూడా కొంతమందికి ఎక్కదు. అట్లా ఏం చేస్తాం మ్యామ్ మేము అని ఎంత టార్చర్ పెడుతున్నారు మమ్మల్ని అయితే.
మ్యామ్ సాటర్డే రోజు సిడిఎఫ్ ఎగ్జామ్ రాస్తాం, తర్వాత మండే రోజు మెయిన్స్ రాస్తాం, తర్వాత వెనస్డే వరకు ఆ ఇంపోజిషన్ తక్కువ వస్తే ఒక్క దాంట్లో ఫెయిల్ అయితే ఆ ఒక్క ఇచ్చిన క్వశ్చన్ 10 10 టైమ్స్ రాయాలి.
స్పెషల్
అవి వెనస్డే వరకు రాసేస్తాం మ్యామ్. మళ్ళీ థర్స్డే ఫ్రైడే ఇంకొక ఎగ్జామ్ అని ప్రిపేర్ అవుతాం. ఇట్లానే పోతుంటే ఇంకా మళ్ళీ ఐపీలో తక్కువ వచ్చినాయి అని ఐసీ సెలక్షన్ చేస్తా అని టార్చర్ పెడితే మ్యామ్. ఏమన్నా అంటే నిన్ను చూసుకుంటాను, నువ్వు కూడా కళ్ళ ముందు నీకు చూసుకుంటా నీకు చూసుకుంటా అని అంటుంది.
నేను ఏందో చూపిస్తా అంటారు మ్యామ్. ఎంత టార్చర్
కింద సెలార్లో నేను అప్పటి నుంచి చెప్తామని లేద్దాం అనుకుంటే వెనక నుంచి మా విపి మ్యామ్ చూస్తున్నారు ఎవరెవరు
మళ్ళీ టార్గెట్ ఎక్కడ చేస్తారని మేము భయపడి అట్లనే కూర్చున్నాం. మళ్ళీ ఆ సార్ రూమ్ రూమ్ వస్తారు, ఏం కావాలంటే
చెప్పండి చెప్పండి మ్యామ్, మాకు కాఫ్ ఫీవర్ ఏమైనా ఉంటే 108 ఫీవర్ ఉంటే డోలో 750 ఇస్తున్నారు ఇక్కడ. అది మా పేరెంట్స్ కూడా చూసారు, అంత పవర్ మాకు ఇస్తున్నారు.
ఏమన్నా
ఏదో క్రీమ్ ఇచ్చి వదిలిపెడుతున్నారు. మేము చెప్తున్నాం సివియర్ అవుతుంది, ఎక్కువ
కనిపిస్తుంది చెయ్యి.
మొత్తం అయింది
వాటర్ వల్ల చాలా ప్రాబ్లమ్. నాది కూడా మ్యామ్ అక్కడ క్లోజ్ చేసింది కదా మ్యామ్, ఇక్కడ ఇది అయిపోయి.
అసలు మాకు వెంటిలేషన్ ఉండదు మ్యామ్ ఇందులో. ఒకరు పీల్చుకున్న ఒకరు ఏదో మేము మాలో మేమే తీసుకోవాలి ఎయిర్.
అది కూడా అక్కడ మొత్తం క్లోజ్ చేసేసారు.
కొంచెం
ఎక్కడ బయటికి చూస్తామో అని.
మొన్న ఒక నాకు ఇంకొక ఇద్దరు అమ్మాయిలకి కాఫ్ చాలా సివియర్ వచ్చింది మ్యామ్. సిక్ రూమ్కి వెళ్తే బ్లడ్, ఒక అమ్మాయి బ్లడ్ వామిటింగ్ అయింది. జస్ట్ ఏదో ఇచ్చేసి పంపించేసారు అంతే.
ఏ స్కిన్ ఎలర్జీ వచ్చినా ఒకటే ట్రీట్మెంట్ మ్యామ్, డాక్టర్ కరమని ఇస్తారు అంతే తప్ప ఏమి
ఇంకా మా పేరెంట్స్ ద్వారా వాళ్ళకి కాల్ చేసి చెప్తే తప్ప బయట హాస్పిటల్కి అస్సలు తీసుకెళ్లరు.
అది కూడా ఓన్లీ వన్ హాస్పిటల్.
అది వీళ్ళకి సంథింగ్ ఏదో లింక్ ఉంటుంది మ్యామ్ హాస్పిటల్. ప్రతి ఇక్కడ సరౌండింగ్స్ లో ఉన్న నారాయణ క్యాంపస్ అన్ని అక్కడికే తీసుకెళ్తారు.
జస్ట్ ప్లేట్లెట్స్ తగ్గిపోతే ఇంకేమన్నా ఇట్లా టైఫాయిడ్ చాలా సివియర్ ఉంటే కానీ ఇంటికి పంపిస్తాం.
చాలా సివియర్.
ఇక మాకు ఓపిక లేదన్నా కూడా పంపించరు. ఒక 2-3 డేస్ పంపించమన్నా కూడా పంపించరు.
ఎగ్జామ్స్ ఉన్నప్పుడు హై ఫీవర్ వచ్చినా సరే మనం రెస్ట్ తీసుకుని ఎగ్జామ్ రాసి మళ్ళీ
ఎగ్జామ్ అయితే పక్కన రాయాలి.
నడవలేకపోయినా కానీ వెళ్ళి ఎగ్జామ్ రాయాలి.
హెల్త్ బాగాలేదు మార్క్స్ తక్కువ వచ్చినాయని చెప్పినా తిడతారు.
బయటనే నిల్చోబెట్టా మీకు టార్గెట్ మార్క్స్
మళ్ళీ మేము పేరెంట్స్ చెప్తే వాళ్ళే కాల్ చేసి చెప్తారు మా పేరెంట్స్ కి, మీ పిల్లలు నటిస్తున్నారు మా దగ్గర అని చెప్పేసి.
మేము
పేరెంట్స్ తో కూడా మాట్లాడలేదు.
వాళ్ళు చూస్తున్నారా మ్యామ్?
నువ్వు ఇటురా కవిత, వాళ్ళు మేల్ ఎవరన్నా. ఆ వెనక కూడా ఆ డోర్ దగ్గర కూడా చూడండి.
అక్కడ అన్ని పిల్లులు, ఎలుకలు
సార్ ఇలా ఉండొచ్చునా సార్?
లేదు, మీ యాక్చువల్గా ఇవన్నీ హాలిడేస్ ఉండకూడదు మేడం, ఉండకూడదు.
ఇలా ఉండొచ్చునా? మీరు రీజన్ చెప్పొద్దు నాకు. మరి ఉండొచ్చునా? ఎన్ని హాలిడేస్ రాలేదు? సమ్మర్ హాలిడేస్ వచ్చిపోలేదా? సమ్మర్ హాలిడేస్లలో ఏం చేశారు?
ఈ మంచి
సమ్మర్ హాలిడేస్లలో ఏం చేశారు? సమ్మర్ హాలిడేస్కి ఇప్పటికే ఇట్లా అయిందా?
అప్పుడు కొంచెం ఉండేది, ఇంకెక్కువ కాదు మేడం, అప్పుడు కొంచెం ఉంది, ఇంకెక్కువైంది మేడం.
సమ్మర్ హాలిడేస్కి ఇప్పటికే ఇట్లా అయిందా సార్? మరి సమ్మర్ హాలిడేస్లో చేపియాలి కదా. చేపియాలంటే ఏమీ చేపియలేదు.
చాలా కొన్ని రూములు చేయించాం
ప్రతి రూమ్ తిరిగాను నేను.
మీరు
ఆ డోర్స్ తీసేసుకోండి మీరు, బాత్రూమ్ డోర్స్ అన్నిటి తీయండి. ఒకే ఒక్క ట్యూబ్ లైట్. ఇందులో చాలాసార్లు పాము వచ్చిందంట. ఓ ఇంత దారుణమా మనుషులు? ఇది క్లోజ్ చేసేస్తే గాలి ఎటు పోవాలి? ఇంక ఇక్కడ కూడా తీసుకోండి. అవి మొత్తం డోర్స్, విండోస్.
పక్కన ఈరోజు
ఈ వాష్ బేసిన్స్ పొద్దున ఒకటే పని చేస్తుంది, బ్రష్ చేసుకోవడానికి అన్ని పని చేయవు. అది ఒకటే పని చేస్తుంది, అది కూడా ఫుల్ అయిపోయి ఉంటుంది. ఈ మగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వాడినవే మళ్ళీ మంచినీళ్ళ దగ్గర వాడతారు.
అవును మేడం, మంచినీళ్ళు ఆర్ఓ లైన్ సెపరేట్ మేడం.
చెప్పారు సార్, అన్నీ చెప్పారు పిల్లలు, అన్నీ చెప్పారు. ఈ మగ్స్ని ఇక్కడ వాడతారు, అక్కడ వాడతారు మంచినీళ్ళకి. ఆ డోర్స్ చూడండి ఒకసారి మీరు, డోర్స్ చూడండి. మనుషులు అనే వాళ్ళు ఎవరైనా ఇంకా లోపల కనుక చూసారనుకోండి, ఇక్కడే వామిటింగ్ చేసేసుకుంటారు మీరు. లోపలికి వెళ్ళి చూడండి ఒక్కసారి, అసలు చాలా భయంకరంగా అంటే భయంకరంగా ఉన్నాయి. మీరే ఖర్చీఫ్ లేనిది లోపల నిలబడలేకపోతున్నారు. ఆల్రెడీ పాములు వస్తున్నాయని తెలిసి మీరు ఇంత స్టఫ్ పెట్టేస్తే దాని కింద ఎక్కడన్నా పాము దాగుండి వాళ్ళని ఇబ్బంది పెడితే ఎట్లా సార్?
కాదు మేడం, ఎక్సెస్ కార్స్ పంపించడానికి రేపు మార్నింగ్ వెహికల్ వస్తుందని
అదే ప్రతిదీ రేపు మార్నింగ్ చేస్తాము ఈ హాలిడేస్లో, ఇదేనా సార్ సమాధానం? ఎంతకాలం అయింది ఉండబట్టి?
ఇవాళే మేడం,
ఇవ్వలేదు మేడం,
ఇవాళ
ఇవాళే తీసి
ఈరోజే మేడం.
ఇందులో పాము వచ్చిన తర్వాత మీరు ఏం మెజర్స్ తీసుకున్నారు?
చుట్టూ స్నేక్స్ రిపెల్లెంట్ మందులు తెప్పి అమెజాన్లో బుక్ చేసి ఆ మందులు తెప్పించుకుంటాం మేడం.
మొత్తం వేసారు సార్.
స్నేక్ పక్కన హౌస్ ఉంది మేడం, దగ్గరలో బాయ్స్ ఉంటున్నారు బ్యాచిలర్స్, ప్రాబ్లం వచ్చింది మేడం.
ఎందుకు సార్ అది క్లోజ్డ్? పర్వాలేదు పర్వాలేదు, కనీసము వేరేవి మనకు దొరుకుతాయి, అవి పెడితే అట్లీస్ట్ గాలి ఆడుతుంది అని మనకు కనిపించాం బయటకు. అవన్నీ పెట్టొచ్చు కదా.
అలాగే
ఇప్పుడు మేము చెప్తే అలాగే కాదు,
బాయ్స్ ఉంటున్నారు మేడం, బ్యాచిలర్స్. అక్కడ ప్రాబ్లం వచ్చినాక ఆ పని చేసి
అప్పుడు ప్రిమిసెస్ మార్చండి, అంతేగాని అటువైపు హౌజెస్ ఉన్నాయని చెప్పి ఇటువైపు బాయ్స్ ఉన్నారని చెప్పి ఇదే రీజన్స్ చెప్తే ఎట్లా కదా?
ట్రై చేస్తాం.
అన్ని కాక్రోచెస్ తిరుగుతూ ఉండే, కాక్రోచెస్ మా కళ్ళ ముందే తిరుగుతున్నాయి.
బెడ్స్ మీద వెళ్ళాక కాక్రోచ్ వెళ్ళిన రూమ్స్ ఇవే కదా.
ఇక్కడ మ్యామ్, ఇక్కడ ఈ బెడ్స్ అందులో పేపర్ పెట్టుకున్నాం మ్యామ్ మేము.
అయ్యేటప్పుడు 8 బెడ్స్ ఉన్నాయని చెప్పారు మేడం. ఇప్పుడు
జాయిన్ అయినప్పుడు ఒక్కొక్క రూమ్కి ఎంతమంది అని చెప్పారమ్మా? 8 10. అవును, మీరు కొన్ని రూమ్స్ బాలేని రూమ్స్లలో వద్దమ్మా ఈ రూమ్స్లలో ఉండొద్దు అంటే లేదు మాకు అదే రూమ్ కావాలని మీరే ఉంటున్నారంట. ఇగో మీ మ్యామ్ చెప్పారు.
ఒక్క రూమ్, ఆ ఒక్క రూమే చెప్పాను. ఎక్కడ లీకేజ్
అమ్మ మీ ముందు మాట్లాడాలంటే భయపడుతున్నారు, మీ ముందు తలకాయ ఊపారా లేదా?
నీళ్ళు కాదు మేడం, అక్కడ లీకేజ్ అవుతాం రూమ్లో పిల్లల్ని మారమంటే మారమన్నారు.
అక్కడే వెళ్దాం పదండి, మరి అక్కడే అడుగుదురులండి.
అవును.
డ్రైనేజ్ వాటర్ లీక్ అవుతున్నాయి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో. కనీసం మీరు దాని గురించి పట్టించుకోలేదు.
డ్రైనేజ్ కాదు మేడం, టెర్రస్ మీద జాయింట్ లీకేజ్ మేడం, స్లాబ్
ఆ లీకేజ్లో ఎంతకాలం ఉండాలి పిల్లలు? ఆ లీకేజ్లో ఎంతకాలం ఉండాలి?
అది పెద్ద ఇష్యూ మేడం.
మీకు తెలీదా?
ఇక్కడ అండర్ వేర్స్ ఇంత గలీజ్ చేసి.
ఓనర్ గారు 2 ఇయర్స్ బ్యాక్ చేయించారు మేడం. అది వన్ ఇయర్ ఆగింది, మళ్ళీ స్టార్ట్ అయింది.
సార్ రండి రండి రండి. 1 ఇయర్లో అట్లా అవ్వవు సార్, 1 ఇయర్లో రూమ్స్ అట్లా అవ్వవు. ఏం బాత్రూమ్స్ అవి? బాత్రూమ్స్ కనీసం చూడండి, డోర్స్ చూడండి అమ్మా. పబ్లిక్ యూరినల్స్ కూడా ఇంత దారుణంగా దరిద్రంగా లేవు. వెళ్ళి చూడండి ఒకసారి అటు. మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి, ఇది చూడండి ఒకసారి. ఇదిగో ఆ రూమ్ ఏది, పైనుండి కింద పడుతుంటే బెడ్ అంతా రస్ట్ పట్టింది చూడు.
పై ఫ్లోర్, పై ఫ్లోర్,
ఏ ఫ్లోర్?
Fourth floor.
ఫోర్తా? చలో ఫోర్త్ ఫిఫ్త్ వెళ్దాం డైరెక్ట్. చూడండి సార్, బిల్డింగ్లో ఒక్క పార్ట్ అన్నా బాగుంది అంటే మేము ఈ హాలిడేస్లో చేపిస్తామంటే నేను దానికి ఓకే అంట. అసలు ఎక్కడన్నా బిల్డింగ్ ఒక షేప్లో ఉందా? దాని కండిషన్ చూడండి సార్ ఒక్కసారి, ఎక్కడైనా కనీసం. సార్ ఇది ఎన్ని రోగాలు వస్తాయి సార్ ఇట్లా ఉంటే? చూడండి అసలు. అన్ని రూమ్స్లలో ఇవి రెండు వైపులా ఓపెన్ ఉన్నాయి, దాంట్లో నుండి కాక్రోచెస్, ర్యాట్స్, జర్రీలు. ఎలా సార్? చూడండి అన్ని రూమ్స్లలో, ఒక రూమ్లో కాదు, ప్రతి ఒక్క రూమ్లో ఓపెన్ ఉన్నాయి. ఉంటాయా?
అన్నీ సేమ్.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే